సరిపోతుందా? అందరికీ నమస్కారం. పోయిన వారం గౌరవ ముఖ్యమంత్రి గారు, IT minister Lokesh గారు ఇద్దరు దావోస్ పర్యటించారు. పర్యటన చాలా విజయవంతమైంది. చాలామంది పారిశ్రామికవేత్తలతో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కలవడం జరిగింది. జగన్ రెడ్డి ప్రభుత్వంలో అంధకారంలో వెళ్ళిపోయిన మన రాష్ట్రాన్ని మళ్ళా తిరిగి ప్రపంచానికి మేము వచ్చాము, మేము ఉండి సరిదిద్దుతామని చెప్పి నమ్మకాన్ని నిలబెట్టే దాంట్లో సక్సెస్ఫుల్గా ఈ పర్యటన జరిగింది. ఒక్క రాష్ట్రాన్నే కాదు, దేశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రమోట్ చేశారు. మా రాష్ట్రంతో పాటు దేశానికి ఉన్న అవకాశాలు, దేశంలో ఉన్న అవకాశాలు, దేశానికి పెట్టుబడులు మిగతా మంత్రులంతా, మిగతా ముఖ్యమంత్రులంతా వాళ్ళ రాష్ట్రం వరకే పోరాడారు. మన చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంతో పాటు దేశంలో కూడా అందరూ కలిసి రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన విజను ఇవన్నీ చూసి చాలామంది పారిశ్రామికవేత్తలు వాళ్ళు ఎక్కడికి పోతే అక్కడ రెడ్ కార్పెట్ వేసి పిలిపించి ఆ విజన్ ఎంతో మెచ్చుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా అంటే ఇన్ని రోజులు ఆ ప్రభుత్వంలో పోగొట్టిన బ్రాండ్ ఏపీని రాష్ట్ర మన జ వైసీపీ ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని బ్రాండ్ ఏపీగా చేస్తే బిల్డప్ ఏపీగా చేశారు. ఎప్పుడే కానీ దావోసుకు పోయేది లేదు. పోయిన ఒకసారి కూడా ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. ఆయన ఒక ఆయన చలి ఉంది పోలేదంటారు. మైనస్ ఆరు డిగ్రీల చలిలో కూడా ప్రతి చోటికి తిరుక్కుంటా చిన్న పిల్లోడు, వయసులో ఉన్న వాళ్ళు కూడా తిరగలేనంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళంతా అందరి దగ్గరికి పోయి మా దగ్గర పెట్టుబడి అని చెప్తే దిగ్గజాలందరూ, ప్రపంచంలోని పెద్ద పెద్ద దిగ్గజాలందరూ కూడా ఆయనను గౌరవించి రెడ్ కార్పెట్ వేసి పిలిచి ఆయన విజన్ అంతా తెలుసుకొని, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ప్లాన్గా వస్తారు. ఇవన్నీ విన్న తర్వాత ఖచ్చితంగా మేము ఏపీకి వచ్చి పెట్టుబడి పెడతామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. చాలా ఉత్సాహంతో ఉత్సాహం చూపు జరిగింది. ఎలా అనంటే బిల్ గేట్స్ IT ఇండస్ట్రీని తెలుగు వాళ్ళకు పరిచయం చేసింది చంద్రబాబు గారు.
ఇక్కడ అమెరికాలో అక్కడ ఉన్న దగ్గర ఇక్కడ కావాలా, మన హైదరాబాద్కు రావాలా, ఇక్కడ పెట్టాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తే దాని రూపురేఖ ఇప్పటికైనా ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో అంతా కూడా ఎవరైనా ఐటీని బాగా ప్రమోట్ చేసినారని ఎవరైనా అంటే చంద్రబాబు నాయుడు గారని ఎవరైనా చెప్తారు, ఏ ఏ రాష్ట్రానికి పోయినా కూడా. అటువంటిది మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రమోట్ చేయాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి అని చెప్పేసి అందరితో మాట్లాడడం జరిగింది. గ్రీన్ ఎనర్జీ మీద మాట్లాడడం జరిగింది. రాత్రింబవళ్ళు కష్టపడతారు. ఎవరి కోసం? వాళ్ళు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో దగ్గర దగ్గర పదకొండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్లు పెట్టుబడులు పెట్టిస్తే ఆ వచ్చిన కంపెనీలన్నిటి కూడా కమిషన్ల కకృతి కోసం భయపెట్టి తరిమేసిన దౌర్భాగ్యం గత ఐదేళ్ళలో చూసాం. మళ్ళా తిరిగి బ్రాండ్ ఏపీ నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారి తపన, లోకేష్ గారి వాళ్ళ పని చూస్తుంటే ఫస్ట్ వచ్చిన ఏడేళ్లలో ఏడు నెలల్లో సారీ ఇప్పుడు వచ్చిన ఏడు నెలల్లోనే గత ఐదేళ్ల కన్నా ఎక్కువ పెట్టుబడి రావడం జరిగింది రాష్ట్రానికి. దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి ఈ ఏడు నెలల్లోనే ఏపీకి తీసుకురావడం ప్రజలందరూ చూస్తున్నారు. దగ్గర దగ్గర నలభై వేల ఉద్యోగాలు అప్పుడే దాని ద్వారా వస్తాయి. ఇండైరెక్ట్గా వచ్చే ఉద్యోగాలు ఇంకా దాంట్లో కొన్ని లక్షల ఉద్యోగాలు ఉంటాయి. ఇవి డైరెక్ట్గా వచ్చే ఉద్యోగాలు మాత్రమే. పెట్టుబడి ఎవరైతే వస్తారో వాళ్ళకు మనం ఏమి చేయగలము, వాళ్ళకి ఎటువంటి ఎటువంటి అనుమతులు ఎంత తొందరగా ఇప్పిస్తాము, ఇంకేమైనా ప్రోత్సాహకాలు ఇస్తాము, దీని మీద ఆలోచన పెట్టకుండా మా ప్రోత్సాహం ఏంది, మాకేమిస్తారన్న విధంగా ఇంతకుముందు ప్రభుత్వం ఆలోచించింది కాబట్టి వచ్చేటివన్నీ పోయినాయి. మళ్ళీ ఆ పరిస్థితి, ఆ నమ్మకాన్ని తిరిగి ఏపీకి రాబట్టడంలో ఈ దావోస్ పర్యటన చాలా విజయవంతమైంది. ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ తిరిగి ఏపీలో పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉన్నారు. కొన్ని వాళ్ళ ఒక జూమ్ కాల్ మీటింగ్లోనే ఒకటిన్నర లక్ష కోట్లు దగ్గర దగ్గర పెట్టుబడి, అంటే లక్ష కరెక్ట్గా చెప్పాలంటే లక్ష నలభై ఆరు వేల కోట్లు మిట్టల్ కంపెనీ వాళ్ళు ఒక జూమ్ కాల్లో ఫైనల్ చేసినంత అంతగా పనిచేస్తున్నంటే అంత నమ్మకాన్ని తీసుకొచ్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఈ జూమ్ కాల్లో పార్టిసిపేట్ అయిన లోకేష్ గారు గారు. వాళ్ళ మీద నమ్మకంతో మళ్ళీ వస్తానే. మొన్ననే మోడీ గారు వచ్చి ఈ నెలలోనే ఎనిమిదో తేదీ వైజాగ్ వచ్చి రెండు లక్షల కోట్ల రూపాయలకి శంకుస్థాపనలు చేశాడు. ఇంకా చాలా కంపెనీలు, టీసీఎస్ వాళ్ళు, బీపీసీఎల్, రిలయన్స్ వాళ్ళు, గ్రీన్ కలర్, మిట్టల్, పీపుల్ టెక్ వంటి ఎన్నో ఇంకా చాలా పరిశ్రమలు, టూరిజంలోనైతేనేమి, ఇండస్ట్రీలు అయితేనేమి, యాన్సిలరీ యూనిట్లు ఉన్న ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఉన్న సెల్కాన్ వీళ్ళందరైతే కొత్తగా యాన్సిలరీ యూనిట్లు, ఇంతకుముందు కియా పెట్టారు, కియా స్టార్ట్ అయింది అని అనుకుని యాన్సిలరీ యూనిట్లు వచ్చే లోపలే వాళ్ళు వచ్చి భయపెడితే యాన్సిలరీ యూనిట్లన్నీ బెంగళూరు పోవడం జరిగింది. మళ్ళీ అవన్నీ తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాలని చెప్పేసి వాళ్ళందరితో మాట్లాడుతూ అవన్నీ తీసుకురావడంలో చాలా ఫాస్ట్గా, చాలా స్పీడ్గా ముందుకు పోతున్నారు. మా ముఖ్యమంత్రి గారు లైన్ మార్చారు. Is of doing business అయిపోయింది, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఆ స్పీడ్లోనే ఈజ్ ఉంటేనే స్పీడ్గా పోతారు కాబట్టి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది లైన్గా తీసుకున్నారు. అది మా గౌరవ లోకేష్ గారు చాలా సీరియస్గా తీసుకొని అది ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆయన స్పీడ్ అంటే ఈయన జెట్ స్పీడ్లో పోతూ ఉన్నాడు. ఆ స్పీడ్తో పోతే వాళ్ళు చెప్పిన తెలుగుదేశం ప్రభుత్వం మాటిచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా అమలు అవుతాయి, అందరికీ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి ఆశిస్తున్నాం. మరొక్కసారి రాష్ట్రం కోసం రాత్రింబగుళ్ళు అంత చలిలో కూడా కష్టపడి పర్యటించి మళ్ళీ ఏపీ బ్రాండ్ని నిలబెట్టి పెట్టుబడిదారుల్ని ఇక్కడికి పిలుచుకొస్తున్నందుకు ముఖ్యమంత్రి వారికి మరియు లోకేష్ గారికి కమలాపురం ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. ఒక వెరీ బ్యాడ్ ఇమేజ్ ఏర్పడింది, ఇక్కడికి రాకూడదేమో, మళ్ళా ఫ్యూచర్లో వచ్చిన ఇబ్బంది ఏమో అన్న ఒక ఆలోచనలో ఉన్నారు. ఇది కాదని భరోసా ఇస్తాను. తొందరలో కూడా వేరే కంపెనీలు వస్తే ఏఎల్ డిక్సన్ వాళ్ళు కూడా వాళ్ళ ఇంకొక ఫ్యాక్టరీ దానికి సంబంధించిన సామాన్లు సంబంధించి యాన్సిలరీ యూనిట్స్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి మళ్ళీ వాళ్ళే ఎక్స్పాన్షన్ చేస్తూ ఉన్నారు. ఫార్మసీది కూడా ఇంకో కంపెనీ కొత్తది వస్తూ ఉంది. తొందరలోనే టెక్స్పోర్ట్ కంపెనీ ఓపెనింగ్ జరుగుతుంది. అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. దాంట్లో కూడా దగ్గర దగ్గర రెండు వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా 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 రెండు కంపెనీలు, కాల్కామ్ అనే కంపెనీ వాళ్ళతో కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ తొందరలో ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత వివరాలు పూర్తిగా మీకు చెప్తాను. సరిగ్గా రెండేళ్ల క్రితం ఈ రోజుటికి మా యువనాయకుడు లోకేష్ గారు పాదయాత్ర మొదలుపెట్టారు, కుప్పం టు వైజాగ్. మొదలుపెట్టినప్పుడు ఏదైతే నిశ్చయంతో రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలని చెప్పేసి ఉద్యోగాలు కల్పించే అంటే దానివల్ల ఆయన తిరిగిన అన్నింటిలో ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో చూసుకొని ఆ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ఈరోజు అలుగుడు అడుగులేయడం, అదే దాంట్లోనే ఇన్ని లక్షల కోట్ల, ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు ఒక ఏడు నెలల్లో తెప్పించగలిగారంటే ఆ ఘనతలో ఆ ఘనత ఆయన ఆయన పాత్ర కూడా చాలా ఇందులో ఉంది. చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారు. అందరితో మాట్లాడి ఒప్పించి దాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత మా IT minister గారు తీసుకున్నారు. ఇలాంటివన్నీ చెయ్యాలి అని అంటే సంకల్పం ఉండాలి, రాష్ట్రాన్ని బాగుపరచాలా, మన ప్రజలు బాగుండాలా అని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ IT minister గారు కష్టపడతా ఉన్నారు. వారందరికీ కూడా మేము కూడా సహాయం అందిస్తాం ఎటువంటి కార్యక్రమాలు వచ్చినా కానీ. కాకపోతే మా అందరికీ ఆయన చెప్పేది ఒకటే, ఎక్కడ ఏ అవకాశం ఉన్నా చిన్న చిన్న పెట్టుబడిదారులను కూడా ఊర్లలో పెట్టించండి. ఎంటర్ప్రీనర్ అనే వాళ్ళు పైనుంచి రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు వస్తుంటారు, పెద్ద పెద్దవి వస్తుంటాయి. ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఒక వ్యాపార వ్యాపారవేత్తను తయారు చేసి ఉద్యోగాలు కల్పించే మార్గంగా మీరు కూడా చూడాలని చెప్పి మమ్మల్ని కూడా ఎప్పుడు కలిసినా కూడా ఒక ఎప్పుడు కలిసినా కూడా పది మందికి ఉద్యోగాలు ఎట్లా రావాలో చూడండి, పది మందిని ఎట్లా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలో చూడండి అనే దాని మీద డిస్కస్ జరుగుతూ ఉంటుంది. ఆయన పాదయాత్ర ఆయన మీద అంత ప్రభావం చూపించింది. ఆ ప్రభావాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసి దాన్ని ఆచరణలో పెట్టగలిగిన ఒక్క గొప్ప నాయకుడు లోకేష్ గారు. ఆయనకు ఆయన అనుకున్నవన్నీ ఐదేళ్ళలో సాధించగలరని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. Thank you.